Taste Daily. Taste the Daily.
Megastar Chiranjeevi హీరోగా దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మోస్ట్ అవైటెడ్ సినిమా మనశంకర వరప్రసాద్ గారు. ఈ సినిమాను ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. సినిమా అవుట్పుట్ పై చాలా కాన్ఫిడెంట్గా ఉన్న చిత్ర బృందం తాజాగా సినిమా విడుదల తేదీ లాంచ్ కార్యక్రమంలో ఈ సినిమాకి పెయిడ్ ప్రీమియర్స్ ఉంటాయా, అలాగే టికెట్ ధరలు పెంచే అవకాశం ఉందా అనే దానిపై మాట్లాడారు. ఈ సినిమా నిర్మాత సాహు గారపాటి మాట్లాడుతూ MSVG సినిమాకు మన దగ్గర ప్రీమియర్స్ వేయాలా వద్దా అనే దానిపై ఇంకా ఫైనల్ నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. ప్రస్తుతం దీనిపై చర్చలు మాత్రమే జరుగుతున్నాయని చెప్పారు. ఇక టికెట్ ధరల పెంపు గురించి మాట్లాడుతూ కేవలం మొదటి 3 రోజులు మాత్రమే టికెట్ ధరలు పెంచేలా ప్లాన్ చేస్తున్నామని, దీనిపై కూడా త్వరలోనే ఒక నిర్ణయానికి వస్తామని తెలిపారు. అంటే ఈ సినిమాకు విడుదల కంటే ముందే ప్రీమియర్స్ పడే అవకాశం ఉందని చెప్పాలి. ఈ సినిమాలో నయనతార హీరోయిన్ గా నటించగా వెంకీ మామ కూడా ఒక కీలక పాత్రలో కనిపించబోతున్నారు.